చూద్దామండి. రేవంత్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. సామాన్యంగా ఇంట్లో పిల్లలు ఏ దిక్కులో కూర్చొని చదువుకోవచ్చు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పిల్లలు బాగా చదువు రావాలి అంటే వాళ్ళు ఉత్తర ముఖంతో ముఖం చేసి కూర్చుని చదువుకోవాలి. వీపు దక్షిణం వైపు, ముఖం ఉత్తరం వైపు ఇలా ఉండాలి. ఎదరగా దక్షిణామూర్తి పటం పెట్టుకోవాలి. దక్షిణామూర్తి మనకి దక్షిణామూర్తి అనే పేరులోనే ఆయన ఉత్తరం గోడకు ఉంటాడు, దక్షిణం దిక్కును చూస్తుంటాడు. మనం ఉత్తరం వైపుగా చూస్తూ దక్షిణానికి వీపుగా ఉంచి ఇలా చదువుకోవాలి. ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మ విద్య ఇలాంటివి చదువుకున్నప్పుడు కూడా మనం ఉత్తరం దిగ్భాగానికే ముఖం చేసి కూర్చోవాలి. అప్పుడు దైవం తూర్పు వైపున కానీ పడమర వైపున కానీ ఉంటారు. పడమర వైపున ఉన్నప్పుడు సమయ దక్షిణం అవుతుంది, తూర్పు వైపున ఉంటే సమయ వామము అని చెప్పుకుంటాం. ఎప్పుడైనా సాధకులు, చదువుకునేవారు, విద్యార్థులు దక్షిణానికి వీపు ఉంచి ఉత్తరం వైపు చూచే విధంగా ముఖం పెట్టుకొని చదువుకుంటే వాళ్లకు అద్భుతమైన విద్య, చదువు అబ్బుతుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ కళాశాల భవనం ఈ విధమైన వాస్తుతో నిర్మింపబడి ఉండడం ఆనాటి కాలంలో కూడా వారికి ఇంత సూక్ష్మ వివేచన ఉంది అని చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పుకోవాలి. అక్కడ కూడా ఉత్తరం దక్షిణం ఈ ముఖంలోనే ఆ భవంతి ఉంది, తూర్పు పడమర కాదమ్మాయి. కనుక ఏ దిక్కున ఉండి చదువుకోవాలి అంటే ఆ గదిలో ఉత్తరం దిగ్భాగంలో టేబుల్ వెయ్యాలి. పిల్లలు దానికి ఎదరగా అంటే దక్షిణం ముఖంగా వీపు పెట్టి కూర్చొని చదువుకుంటారు. ఇలా.
ధర్మ.